హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా మోడల్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చూపిస్తాను. కటింగ్ ఆల్రెడీ చూపించేసానండి, ఇప్పుడైతే స్టిచ్చింగ్ చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ మనం కటింగ్లో ఎలాగైతే డాట్స్ వేసుకున్నామో సేమ్ అదేవిధంగా స్టిచ్చింగ్లో కూడా అదేవిధంగా డాట్స్ అనేవి స్టిచ్ చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాట్ వేసేసాను. ఆ తర్వాత వచ్చేసి మనకి ఉక్సు పట్టి దగ్గర ఉన్న డాట్ పాదం ఇంచుతోటి కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఆ తర్వాత వచ్చేసి చంక దగ్గర ఉన్న డాట్ మెయిన్ డాట్కి ఇలా పట్టుకున్నారంటే మెయిన్ డాట్ తోటి సరిపోతుంది. చూడండి, ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. సో అయిపోయింది కదా. తర్వాత చూడండి ఎంత బాగా వచ్చేసింది చూసారా. రెండోది కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ వేసేసుకోండి. ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా రావాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గరున్న డాటు, ఆ తర్వాత వచ్చేసి చంక దగ్గరున్న డాటు, ఇలాగా అయిపోయింది కదా. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్ అండి. నేను ప్రతిసారి మీతో చెప్తానే ఉంటాను, షేప్ బెల్ట్ కటింగ్ చేసినప్పుడైనా స్టిచ్చింగ్ చేసినప్పుడైనా 2 లేయర్స్ ఖచ్చితంగా ఉండాలి. అప్పుడే ఎలాంటి బ్లౌజ్ అయినా సరే షేప్ అనేది చాలా బాగా నిలబడుతుంది. సో నేనైతే 2 లేయర్స్ తీసేసుకున్నాను. అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్ పెట్టుకుని దీనిపైన 2 లేయర్స్ని అయితే పెట్టేసుకున్నాను. ఇలాగా ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు ఫస్ట్ అయితే పెట్టుకోవాలి ఇలాగా. సో అయిపోయింది కదా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇలాగా ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేయండి. తర్వాత మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఎగస్ట్రున్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి రెండోది. ఇప్పుడు ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకోవాలి. ఇలా స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా కట్ చేసిన ఎగస్ట్రున్న క్లాత్ని తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేయండి. ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేయండి. ఇప్పుడు మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్ వేసేయండి. తర్వాత ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కట్ చేసేయండి. చూడండి, ఒకదాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా ఉందా లేదా అని.
కరెక్ట్గా వచ్చేసిందండి. ఇప్పుడు షేప్ బెల్ట్ని జాయిన్ చేసేద్దాం. మీరు ఎటువైపు నుంచి స్టార్ట్ చేసినా ఎలాగా స్టార్ట్ చేసినా కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది. నేను చెప్పిన మెథడ్లో షేప్ బెల్ట్ రెడీ చేసుకుంటే. ఫస్ట్ వచ్చేసి నేను ఉల్టా అనేది నా వైపు పెట్టేసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ అడుగు భాగంలో సీదా ఉన్నది నా వైపుకి వచ్చేటట్టు, అంటే బ్లౌజ్ వైపుకి వచ్చేటట్టు నేను పెట్టుకున్నానండి. అలా పెట్టుకుంటాం వల్ల మీకు అసలు ఉల్టా సీదా అస్సలు పడదండి, కొత్త వారికి బాగా ఉపయోగపడుతుంది. తర్వాత వచ్చేసి ఈ పైన ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా చేసుకుంటాం వల్ల మనకి ఏంటంటే ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనేది ఏమాత్రం కూడా కష్టపడకుండా ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ ఉన్న ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు 3 ఇంచెస్ తీసుకోండి ఉక్స్ పట్టి కాజా పట్టి కోసం. ఎందుకంటే నేను తీసుకున్న ఆది బ్లౌజ్కి ఎడమ చేతి వైపుకైతే కాజా పట్టి ఉంది. సో దీనికంటే ముందు రెండోది కూడా షేప్ బెల్ట్ అనేది జాయిన్ చేసేసుకుందాం. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా రెడీ చేసుకోవాలి. చూడండి నేను ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా. తర్వాత వచ్చేసి ఇలాగ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోవాలి, టాప్ స్టిచ్. ఇలా మొత్తం కూడా. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని మొత్తం నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు నేను 3 ఇంచుల క్లాత్ అయితే తీసేసుకుంటాను. ఒరిజినల్ క్లాత్ అదేవిధంగా లైనింగ్ క్లాత్ కూడా తీసేసుకుంటాను, ఎందుకంటే నా దగ్గర క్లాత్ ఉంది. సో పైగా ఇది పల్చగా ఉందండి ఒరిజినల్ క్లాత్ అనేది, అందుకని చెప్పేసి నేనైతే లైనింగ్ క్లాత్ అనేది జాయిన్ చేస్తానన్నమాట. అదే కొంచెం గట్టిగా ఉందనుకోండి, అంటే కొంచెం దలసరిగా ఉంటే అవసరం లేదు లైనింగ్ క్లాత్. మళ్ళీ దలసరిగా ఉన్నా కూడా లైనింగ్ క్లాత్ యాడ్ చేసామంటే మాత్రం మరీ దలసరి ఎక్కువైపోయి మనకి ఉక్సు పట్టీలు వేసేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది, అంత లుక్ కూడా బాగోదు. సో ఇలా ఓపెన్ చేసేసుకుని గోరుతో గీకేసుకుని దీని మీద పెట్టేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ ఇచ్చేసేయండి ఇలాగా. డబుల్ ఫోల్డింగ్ చేస్తే సరిపోతుంది. మళ్ళీ యూటర్న్ తీసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. అయిపోయింది ఫ్రెండ్స్, చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో. తర్వాత వచ్చేసి ఒకసారి చెక్ చేసుకున్నా కరెక్ట్గా వచ్చేసింది. తర్వాత వచ్చేసి హుక్స్ పట్టి, హుక్స్ పట్టి కోసం 1.5 ఇంచునైతే కాటన్ క్లాత్ మాత్రమే తీసుకోవాలి, ఒరిజినల్ క్లాత్ తీసుకోకూడదు. సో ఇలా పెట్టేసుకుని ఇంకో కొంచెం తక్కువ వచ్చింది యాడ్ చేసుకుంటాను. ఇలాగా ఇలా ఎగసున్న క్లాత్ని మొత్తం నీట్గా కట్ చేసేయండి. సో ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టుకుని ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కూడా అంతే, ఇలా చిన్న ఫోల్డింగ్ చేసేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని మొత్తం నీట్గా స్టిచ్ వేసేయండి. ఇలాగా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టుకుని చూసుకోవాలి, కరెక్ట్గా వచ్చేసింది చూడండి. ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కొంచెం లైట్గా షేప్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. అయిపోయింది కదా. ఇప్పుడు మనకు వచ్చేసి బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ మొత్తం రెడీ అయిపోయింది. బ్యాక్ పార్ట్ దీనికి మనం పైపింగ్ వేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే ఇది డాట్లు వేసేద్దాం. బ్యాక్ పార్ట్ డాట్ వేసేసుకుంటే ఒక పని అయిపోతుంది. ఇలా డాట్ వేసేద్దాం.
ఇంట్లో ఉన్నానండి, ఆఫీస్కి రావట్లేదు.
తర్వాత రెండోది
మీరేమన్నా ఏమన్నా అవునా? ఇంకా ఉంటాయి కదండి.
ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఇలా పెట్టేసుకుని చెక్ చేసుకోండి.
నా లైఫ్ ఒంట్లో బాగాలేదు.
చూడండి కొంచెం ఎగస్ట్రా వచ్చింది కదా. డాట్ వేసిన తర్వాత మన కిందకి దిగుతుంది అనమాట. సో అలాంటప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఏ ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు ఇలా జాయిన్ చేసేసుకోండి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని మొత్తం నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు జాయిన్ చేసేద్దాం పట్టీని. స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఇక్కడ కూడా అంతే, చిన్న ఫ్రిల్ పెట్టేసుకుంటే సరిపోతుంది. తర్వాత టాప్ స్టిచ్ వేసేయండి. చూసారా, ఈ ఆఫ్ కింద ఫోల్డ్ తీసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, అది కూడా నీట్గా ఇలా పెట్టేసుకుని మార్కింగ్ వేసేసుకోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కూడా సేమ్ అదే విధంగా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇప్పుడు మనం పైపింగ్ వేసేద్దాం. పైపింగ్ కోసం క్రాస్గా ఉన్న క్లాత్ని మాత్రమే తీసుకోవాలండి. ఇలాగా ఇది ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టేసుకుని రెండు క్రాసులు ఇలా ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే.
ఇప్పుడు ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటం. ఇక్కడ చూడండి, ఇలా తిప్పేసుకుని ఇలా వేసుకుంటూ వెళ్ళిపోతే చాలా ఈజీగా అయిపోతుంది మోడల్ బ్లౌజు. దీనికి మనం 300 వరకు ఛార్జ్ చేయొచ్చండి. ఎందుకంటే నేను హ్యాండ్ కటింగ్ ఆల్రెడీ ఒకసారి చూపించాను. పఫ్ హ్యాండ్ ఇచ్చేసి ఇలాగే స్టిచ్ చేస్తే 300 వరకు మనం ఛార్జ్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అక్కడక్కడ చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఇక్కడ ఒక థ్రెడ్ పెట్టేసుకుని 12వ నెంబర్ థ్రెడ్ ఇలాగ ఫోల్డింగ్ చేసేయండి. ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసుకుంటూ వచ్చేయటమే. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేయాలండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా అనమాట. చూస్తున్నారు కదా ఎంత నీట్గా వచ్చేస్తుందో. మొత్తం ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే ఇలాగా. తర్వాత వచ్చేసి ఇటువైపు కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇలా టాప్ స్టిచ్ వేసేయండి. ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అంతే ఫ్రెండ్స్, చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో. వాళ్ళు థ్రెడ్స్ పెట్టమన్నారు బ్యాక్ సైడ్, సరిపోతుంది. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ కూడా మనం పైపింగ్ వేసేసుకోవాలి. ఇంకా ఫ్రంట్ పార్ట్ నెక్ ఉంది కదా, దీన్ని కూడా ఇలాగే పైపింగ్ వేసేసుకోండి. వన్ సైడ్ ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను.
ఇలా జాయిన్ చేసేసుకుందాము, మనకు కావాల్సినంత వచ్చేస్తుంది పొడుగు అనేది. ఇక్కడ కూడా అంతే చూడండి, ఇక్కడ కూడా. సో ఇప్పుడు టాప్ స్టిచ్ వేసేసుకుందాం. అంటే టాప్ స్టిచ్ అంటే ఇలాగా దీని మీద పెట్టేసుకుని ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అక్కడక్కడ చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. సో ఇక్కడ థ్రెడ్ పెట్టేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చాలా ఈజీగా ఉంటుంది, సింపుల్గా కూడా మెథడ్ అనమాట ఇది. పైపింగ్ కోసం మనం ఏమాత్రం కూడా కష్టపడక్కర్లేదు, చాలా ఈజీగా ఉంటుంది ఇలాగా. తర్వాత టాప్ స్టిచ్ అంటే పక్కకి పాదమించు తోటి పక్కకు వేసేసుకుంటే మన హెమ్మింగ్తో పని ఉండదు. అయిపోయిందండి. తర్వాత రెండోది ఇక్కడ కూడా అంతే, ఇలా ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసేయండి. ఇగో థ్రెడ్ పెట్టేసి ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఫస్ట్లో రఫ్ ఇచ్చేసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత ఇంకొక టాప్ స్టిచ్ వేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుని హ్యాండ్స్ని జాయిన్ చేసుకోవాలి. మీకు ఆల్రెడీ హ్యాండ్ కటింగ్ స్టిచ్చింగ్ కూడా చూపించేశాను కాబట్టి జస్ట్ ఇప్పుడు నేను బాడీ పార్ట్ మాత్రమే స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. ఇలా టాప్ స్టిచ్ వేసేయండి ఇలాగా. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, ఆ తర్వాత ఇక్కడ కూడా అంతే.
రారా కొబ్బరి నూనె రాస్తాను ఒంటి గంట. రా
ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసేద్దాం. టాప్ స్టిచ్ వేసాను ఇక్కడ. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసేసుకుందాం. షోల్డర్స్ ఈక్వల్గా ఉండాలండి ఇక్కడ. ఇదిగోండి, ఇవి నేను ఆల్రెడీ మీకు కటింగ్ స్టిచ్చింగ్ చూపించేశానండి హ్యాండ్ అనేవి, అందుకు నేను మళ్ళీ చూపించట్లేదు. సో నేను ఇప్పుడైతే మొత్తం కూడా స్టిచ్ వేసేస్తున్నాను ఇలాగా పెట్టేసుకుని. ఇక లోతు తీసేసుకోండి, ఫ్రంట్ పార్ట్ లోతు అనేది ఫస్ట్ ఒక కుట్టు కుట్టేసుకుంటే మనకి విడిపోకుండా ఉంటాయి.
రారా చిన్న.
చాలా దలసరిగా ఉంది కదా, కట్ చేసేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
బాయ్ రా చిన్న.
ఇలాగే హ్యాండ్స్ని జాయిన్ చేసేసుకోవాలి. చిన్న పీసెస్ పడతాయండి, ఆ పీసెస్ కూడా యాడ్ చేసేసాను నేను సైడ్కి.
ఏహే!
ఇలాగా ఇలా మొత్తం కూడా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి.
రాసుకోవాలి ఉంటే చూడు చేతులు ఎలాగైపోయింది.
ఇక్కడ కూడా అంతే. తర్వాత మనం సైడ్ జాయింట్లు వేసేసుకున్నామంటే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా మనకి మోడల్ బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుందండి.
ఏం పుట్టింది? బాబాయ్
ఇలా బ్లౌజ్ కట్ చేశారంటే ఎంత కొత్త వారైనా సరే ఈజీగా మనం 300 తీసుకోవచ్చండి.
ఏమైంది?
ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ వేసేయండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో సింపుల్గా.
నాకు ఏం చెప్ప, నేను కూడా అనుకుంటున్నాను చూడు.
రెండో సైడ్ కూడా సేమ్ అదే విధంగా మీరు స్టిచ్ వేసేసుకోండి. చూడండి, చూసారు ఎంత బాగా వచ్చేసిందో. శారీలోంచి కట్ చేసిన పీస్ అనమాట. ఇప్పుడు సైడ్ జాయింట్ చేసేద్దాం. సైడ్ జాయింట్ బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేయాలి. ఇలాగా బ్యాక్ పార్ట్ని ఈక్వల్గా పెట్టేసుకుని తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కూడా హ్యాండ్ లూజ్ ఒక మార్కి వేసేసేయండి. ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఆర్మ్ లూజ్ కూడా ఒక మార్కి వేసేసుకోండి. ఇక్కడ ఒక మార్కి వేసేసేయండి. ఇలాగ స్ట్రేట్గా వచ్చేసేయండి. చూడండి, ఇలా ఫిట్టింగ్ ఇచ్చారంటే మాత్రం బ్లౌజ్ అనేది మీకు కస్టమర్స్ అనేది పెరుగుతారండి. ఇలా చూసారా ఎంత ఈజీగా వచ్చేసిందో ఫిట్టింగ్ అనేది స్ట్రేట్గా తిన్నగా. తర్వాత ఇంకొక స్టిచ్ 3 వేసుకుంటే సరిపోతుంది. ఎంత చిన్న సైజ్ బ్లౌజ్ అయినా 3 చాలు. 2 ఇంచులు ఖర్చు పెట్టుకుంటాం కాబట్టి అవసరమైతే ఇప్పుకోవచ్చు. ఇలా స్టిచ్ వేసేయండి, అయిపోయింది. తర్వాత ఎండింగ్కి ఒక స్టిచ్ వేసుకుని ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి ఇలాగా. తర్వాత రెండో సైడ్ కూడా అంతే. రెండో సైడు అంటే ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. ఆల్రెడీ వన్ సైడ్ కుట్టించుకున్నాం కదా, దాంతో వేసేసుకోవచ్చండి. రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగా రఫ్ ఇచ్చేసుకుని ఇలా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. స్ట్రైట్గానే వచ్చేస్తుందండి కుట్టు అనేది, ఎందుకంటే మనం కటింగ్ అంతా పర్ఫెక్ట్గా చేసాం కదా అందుకుని. తర్వాత ఇంకొక సైడ్, తర్వాత ఇంకొకటి, అంతే ఫ్రెండ్స్. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. తర్వాత ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసేసుకుని ఎగస్ట్రా క్లాత్ మొత్తం నీట్గా కట్ చేసేయండి. అంతేనండి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.